గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది పార్వతే పరమేశ్వర సర్వం శ్రీ జగదాంభిగాపరాభట్ట జనవరి పన్నెండో తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు కూడా వృషభ లగ్నంలోకి శరీశ్వరుడు ఏకత్వంలో ఉండడం వల్ల మేషం నుంచి మొదలు పెట్టుకుని మేనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి లోందుబాటులు జరుగుతున్నాయి ఆర్థికంగా జనవరి పన్నెండవ తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు కూడా ద్వాదశ రాసుల వారు ఆర్థికంగా స్టెబిలిటీ ఉండేటువంటి ఏర్పాట్లు ఏమన్నా ఉన్నాయా ఎటువంటి ప్రమాదాలు ఏమన్నా జరిగేటువంటి అవకాశాలు కలుగుతున్నాయా క్రితం అప్పుడు తీర్చేటువంటి యోగం ఏమన్నా ఉందా కొత్త అప్పు చేయకుండా జీవితాన్ని సక్రమంగా సాగిస్తూ లక్ష్మీగాక్షులు కలిగేటువంటి అవకాశం ఏమన్నా ఉందా అనేటువంటి విషయాలు గోచార రీత్యా మేషం నుంచి మొదలుపెట్టుకుని మేనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి ప్రమాదాలు ఏమన్నా ఉంటే వాటి నుంచి తప్పించుకోవడం ఎలా అనేటువంటి విషయాలు అందులోకు వృషభ లగ్నంలో శనీశ్వరుడు ఏకత్వంలో ఉండడం వల్ల మన ఆలోచన విధానాలైన మారతాయా ఆ ఆలోచన విధానం చెడుకు తీస్తుందా మంచికి తయారు తీస్తుందా ఈ పన్నెండవ తారీఖు జనవరి పన్నెండు నుంచి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు కూడా జీవితంలో ఉద్యోగ ప్రాప్తి కలిగేటువంటి అవకాశం కానీ సంతానం కలిగే అవకాశం కానీ లేదా అపాషణులు సంతానానికి ఆటంకం కలిగేటువంటి అవకాశాలు ఏమన్నా ఉన్నాయా పాతబంధాలు ఏదన్నా కొనసాగించేటువంటి అవకాశం ఉందా ఇటువంటి పూర్తి విషయాన్ని మనం పరిశీలన చేసుకుని శని ప్రభావం జనవరి పన్నెండవ తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతోంది ఆ ప్రభావం నుంచి మనం బయటపడి ఈశ్వర అనుగ్రహంతో అనుకున్నటువంటి పనులన్నీ కూడా దిగ్విజయం కావడానికి ఏ విధమైనటువంటి దేవతారాధన చెయ్యాలి ఏ దానం చెయ్యాలి ఏ రోజు ఏ వస్త్రం ధరించాలి అనేటువంటి విషయాల్ని మనం కూలంకషంగా పరిశీలన చేద్దాం నేను చెప్పేటువంటి మేషం నుంచి మేనరాశి వరకు కూడా జనవరి పన్నెండు నుంచి ఫిబ్రవరి పదిహేనో తారీఖు వరకు వివరించేటువంటి వివరణ అంతా గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది ఈ విషయాన్ని గుర్తుంచుకుని అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానంతో మీకు ద్వాదశ రాశుల వారికి శిరీశ్వని యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం ఒక్కసారి ఇప్పుడు పరిశీలన చేద్దాం మంగళం మహత్ శ్రేవరమ హరిహ జనవరి పన్నెండవ తారీఖు నుంచి ప్రారంభమయ్యి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు కూడా కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనగా ఆర్థిక పరంగా ఒక మెట్టిక్కుతారు ముందు ఉన్నటువంటి అప్పులన్నీ తీర్చేస్తారు అనూహ్యంగా మీకు రావలసిన ధనం కానీ మీకు ఇంతకుముందు ఇవ్వాల్సినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పులు ఖచ్చితంగా తీర్చేస్తారు మీకంటూ మిమ్మల్ని ఇప్పటి వరకు ఎవరైతే పీడించారో డబ్బులు ఇవ్వడానికి రేపిస్తా మాపిస్తా తర్వాత ఇస్తా అన్నటువంటి వాళ్ళు ఎవరున్నారో వాటి శాశ్వతమైనటువంటి పరిష్కారం లభిస్తుంది అతను ధనం తీసుకొచ్చి అన్న ఇన్ని రోజులు నేను ఇబ్బంది పెట్టాను నా దగ్గర మీ దగ్గర నేను తీసుకునే లక్ష అయితే ఇదిగో నా దగ్గర ఎనభై ఉన్నాయి ఇవి తీసుకుని నా రుణాన్ని మాఫీ చేసే అంటారు ఏదో మన వ్యవస్థలో చూసుకుని పోలేర ఎంతో కొంత వచ్చిందని ఆ ఎనభై వేలు తీసుకోండి ఆ ఎనభై వేలకు కొంత మీరు కనుక ఆలోచిస్తే ఈ ఎనభై కూడా పోతాయి కాబట్టి వచ్చిందే మనకి మహాభాగ్యమునికి కళ్ళ కట్టుకుని ఆ ఎనభై వేలు తీసుకుంట్లో పెట్టుకోవడం వల్ల కర్కాళక ఆర్థికంగా ఆర్థికం నిలబడే అవకాశాలు ఏర్పడుతున్నాయి అదేవిధంగా అప్పులు తీర్చేటువంటి వారికి కూడా మంచి అవకాశం కనబడుతుంది ఎన్నాలని అప్పులు మీరు బతుకుతూ మీ దగ్గర చరాస్తు ఏదైతే ఉందో దాన్ని తీసేయడం ఆ తీసేసి డబ్బులు తీసుకొచ్చి అప్పులు కట్టుకోవడం అనేటువంటి జరిగి అప్పులు బాధ లేకుండా చూడాలి అనేటువంటి అవకాశం ఆ ఆలోచన అనేటువంటిది జనవరి పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఐదు మధ్యలో కలుగుతుంది దీనివల్ల మీరు మనస్ప్రశాంతంగా ఉండేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఇక కర్కాటక రాశి వారికి ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి మీ మెదడుకు సంబంధించి కొన్ని ఇబ్బందులు ఏర్పడుతున్నాయి మీరు స్నానం చేసి వచ్చేటప్పుడు కానీ లేదా బైక్ మీద వెళ్తున్నప్పుడు కానీ లేదా ఇంట్లో హాల్లో నడుస్తున్నప్పుడు కానీ కొంచెం తూచి ప్రయాణం చేయండి మీరు వెనకాల పడేటువంటి అవకాశం అంటే ఈ వెనక భాగంలో దెబ్బలు తగినటువంటి అవకాశం ఎక్కువ గోచరిస్తుంది కాబట్టి కర్కాటక రాశి వారు జనవరి పన్నెండవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి మీ కాళ్ళకి నూరు కానీ లేకపోతే కాళ్ళు తడిగా కానీ లేకుండా చూసుకోవడం ఉత్తమైన విషయం మరీ మరీ చెప్తున్నాను కర్కాటక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు ఈ సమయాల్లో జాగ్రత్తగా ఉండడం వల్ల రానున్న రోజుల్లో ఆరోగ్యదాయకంగా ఉంటారు లేకపోతే ఖచ్చితంగా ఖచ్చితం మూడు వారాలు మంచం మీద ఉండేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి కాబట్టి అందులోనూ వృషభంలో శనీశ్వరుడు ప్రభావం చేయడం రాహుల్ నీచ చూడటం వల్ల కర్కాటక రాశి వారికి మానసిక ఆంభోం జరుగుతుంటుంది ఒక విషయాన్ని ఎక్కువగా ఆలోచించేస్తారు ఒక పరిష్కారానికి మీరు వెళితే కనుక అక్కడ ఏమైపోతుందో అతను ఎలా మాట్లాడతాడు నేను ఎలా మాట్లాడాలి అనేటువంటి వా ఎక్స్పెక్టేషన్స్ మీరు రీచ్ చేసేసుకుంటారు మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత అంత వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది మీరు అనుకున్నట్టుగా అవతల వ్యక్తి మాట్లాడకడు అవతల వ్యక్తి మిమ్మల్ని ఎదిరించి సమాధానం చెప్పడు నేను ఏదో అనుకున్నాను ఇంత జరుగుతుంది అంత జరుగుతుందనుకున్నాను ఇంత సింపుల్గా ఈ సమస్య పరిష్కారం దొరుకుతుందో అనుకోలేదే అనేటువంటి భావనలో ఉంటారు ఆనంద కార్యక్రమాల్లో మీకంటే ఒక ప్రత్యేకమైన పాత్ర పోషిస్తూ ఉంటారు విద్యార్థులకి మంచి పరిణామం చెప్పవచ్చు కర్కాటకంలో ఉన్నటువంటి ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది చివరిలో ఎవరు ముందు పరిగెత్తారు అనేకంటే ఎవరు విజయాన్ని అందుకున్నారు అనేటువంటి సామెత ఈ యొక్క కర్కాటక రాశిలో విద్యార్థులు లభిస్తూ ఉంటుంది ఇక వ్యాపారస్తుల విషయంలోకి వచ్చేసరికి లోటుపాట్లు అనేటువంటివి కామన్గానే ఉంటుంటాయి కానీ ఈసారి కర్కాటక రాశి వారికి జనవరి ఇరవై రెండవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు కూడా అనేకమైనటువంటి అంటే వ్యాపారంలో కొత్త మార్పులు తీసుకురావాలని వ్యాపారంలో మీరు వినూత్తుమైనటువంటి ప్రయోగాలు చేయడం దాని ప్రమోటింగ్లు చేయడం దీనివల్ల ఆర్థికంగా కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టడం జరుగుతుంది తప్ప మీ వ్యాపారంలో ఎటువంటి మార్పులు ఉండవు ఆర్థికం మీరు ఖర్చు పెట్టేది మీరు సంపాదించేది ఖర్చు అలా సరిపోతుంది తప్ప ఎక్కడ ఒక రూపాయలు ఎక్కువ మీరు ఆర్జించలేరు అనవసరంగా పోయి మీరు ప్రమోటింగ్లు చేసుకుని ఆ ధనాన్ని అనవసరంగా ఖర్చు పెట్టుకోవద్దని కర్కాటక రాశి వారికి తెలియజేస్తున్నాం వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి మాత్రం వివాహం అయ్యేటువంటి అవకాశం కానీ సంబంధాలు మనకు అనుకూలంగా వచ్చేటువంటి అవకాశం కానీ ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి పన్నెండో తారీఖు మధ్యలో జరుగుతుంది అప్పుడైతే కనుక అనుకూలమైనటువంటి వరుడు వధువు వచ్చేటువంటి అవకాశం కర్కాటక రాశి వారికి లభిస్తోంది ఇక ఈ కర్కాటక రాశిలో వారు రియల్ ఎస్టేట్లోనూ స్టాక్ మార్కెట్లోనూ ధనం పెట్టాలి అనుకుంటే కనుక ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని తొమ్మిదవ తారీఖు మధ్యలో పెట్టుకోండి నష్టపోరు లాభపడరు మీ ధనానికి ఎక్కడా కూడా ఏ ఇబ్బందులు కలవవు ఇక కర్కాటక రాశి వారు పన్నెండో తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేడో తారీఖు వరకు కూడా ప్రతిరోజు నిత్యము తెల్లడి పుష్పాలతో గణపతి ఆరాధన చేయడం గం గణపతి ఏ నమ అనుకోవడం ప్రతి బుధవారము గురువారము ఈ రెండు రోజులు కూడా నీలవర్ణం కానీ ఆకుపచ్చ వస్త్రం కానీ ధరించడం చాలా మంచిది ప్రతిరోజు చందనాన్ని ధరించండి కర్కాటక రాశి వారికి ఘనమై కటాక్ష్యం కలుగుతుంది